హోమియో వైద్యుడి అల్లోపతి ప్రాక్టీస్ అంటండి కూకట్పల్లిలో. గడువు ముగిసిన మందుల విక్రయంపై స్థానికుల ఆగ్రహం. కూకట్పల్లి డాక్టర్ ఎంఎస్ రెడ్డి క్లినిక్పై తీవ్ర ఆరోపణలు. ప్రజల ఆరోగ్యంతో చెలగాటం. అక్రమ వైద్య ప్రాక్టీస్పై క్రిమినల్ కేసు నమోదు చేయాలని డిమాండ్. ఇక్కడ రాసిందిగా క్లియర్గా బిహెచ్ఎంఎస్ అని. మరి ఈయన అలోపతి ట్రీట్మెంట్ ఎలా చేస్తున్నాడు? కూకట్పల్లి ఆల్విల్ కాలనీలో గల సాయి క్లినిక్ మరియు దానికి అనుసంధానంగా ఉన్న శ్రీ లక్ష్మీ మెడికల్స్పై చట్టపరమైన ఉల్లంఘన ఆరోపణలు స్థానికంగా కలకలం అయిపోయాయి. డాక్టర్ ఎంఎస్ రెడ్డి ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ క్లినిక్ మెడికల్ షాపులపై అనధికార వైద్య ప్రాక్టీస్, గడువు ముగిసిన మందుల విక్రయం వంటి చర్యలకు పాల్పడుతున్నట్టు తెలుస్తుంది. ఈ వ్యవహారం ప్రజా ఆరోగ్యానికి తీవ్ర ముప్పుగా మారిందని ఆందోళన వ్యక్తమవుతుంది. చాలా చోట్ల నడుస్తుంది ఇట్లా, ఇది ఒకటే కాదు, చాలా చోట్ల నడుస్తుంది. ఈ వైద్య అధికారుల నిర్లక్ష్యం, వాళ్ళు సరిగా పట్టించుకోకపోవడం వల్ల ఇట్లాంటి డాక్టర్లు చాలామంది ఉన్నారు. రేపటి రోజున ఏమైనా జరిగి ఎవరికైనా చనిపోయిన తర్వాత అప్పుడు వీళ్ళు మేల్కొని అప్పుడు మెల్లగా చర్యలు తీసుకుంటారు. అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోద్ది. డాక్టర్ ఎంఎస్ రెడ్డి హోమియో వైద్యుడు అయినప్పటికీ అలోపతి మందులను రోగులకు సూచించిన ఆరోపణలు వచ్చాయి. హోమియో డాక్టర్ మరి ఇంగ్లీష్ మెడిసిన్స్ ఎలా ఇస్తాడు? ఇటీవల 2/12/2025 ఒక రోగికి ఆయన ప్రిస్క్రిప్షన్లో మెటోక్లోప్రమైడ్, ఉడ్లివ్ 15, లివ్ 52 అంటే అలోపతి డ్రగ్స్ ఉన్నట్టు సమాచారం. భారత వైద్య మండలి మరియు ఎన్ఎంసీ మార్గదర్శకాల ప్రకారం హోమియోపతి వైద్యుడు అలోపతి ప్రాక్టీస్ చేయడం చట్టవిరుద్ధం. కరెక్టే కదా మరి? హోమియోపతి డాక్టర్ హోమియోపతి వాడాలి, ఈ అలోపతి మెడిసిన్స్ ఇవ్వకూడదు కదా. ఈ క్లినిక్ అనుబంధంగా ఉన్న శ్రీ లక్ష్మీ మెడికల్స్పై మరింత తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. ఈ మెడికల్ షాప్ గడువు ముగిసిన మందులు విక్రయించినట్టు మరియు ఆన్లైన్ చెల్లింపులు తీసుకున్నప్పటికీ ఖచ్చితమైన బిల్ జారీ చేయకుండా ఆర్థిక అవకతవకలకు పాల్పడడం తెలుస్తుంది. ఈ చర్యలు డ్రగ్స్ మరియు కాస్మెటిక్స్ చట్టం ఉల్లంఘనకు దారితీస్తాయి. ఇది చూసుకోక ఎవరైనా వాడితే ఏంటి పరిస్థితి అసలు? ఈ డాక్టర్ ఫార్మసీల చర్యలు వైద్యుల ప్రమాణాలను ధ్వంసం చేస్తూ ప్రజల ఆరోగ్యాలను ప్రమాదాలను పడేస్తున్నాయని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. మరి ఇప్పటికైనా జిల్లా వైద్యాధికారి మరియు ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయం విషయం తక్షణమే స్పందించి డాక్టర్ ఎంఎస్ రెడ్డిపై, శ్రీ లక్ష్మీ మెడికల్స్పై డ్రగ్ ఇన్స్పెక్టర్ ద్వారా సమగ్ర దర్యాప్తు జరిపించాలని కోరుతున్నారు. ఈ దర్యాప్తులో రిజిస్ట్రేషన్ సస్పెన్షన్ లేదా రద్దు వంటి కఠిన చర్యలు తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే ఈయన బిహెచ్ఎంఎస్ డాక్టరు అలోపతి మెడిసిన్స్ ఇస్తున్నాడు, ఆ ఇచ్చినవి కూడా ఎక్స్పైర్ అయిన మెడిసిన్స్ అంట.